శ్రద్ధావాన్ భవ. ఈ ప్రపంచంలో జీవిస్తున్న మనం ప్రతిక్షణం ఎందరెందరి నుంచో ఎన్నెన్నో నేర్చుకుంటాం. ఒక చెట్టు నుంచి నేర్చుకుంటాం, ఒక జంతువు నుంచి నేర్చుకుంటాం, ఒక చేప నుంచి నేర్చుకుంటాం, ఒక చీమ నుంచి నేర్చుకుంటాం, ఒక భ్రమరం నుంచి నేర్చుకుంటాం. ఇలా ఎన్నో నేర్చుకోవడాలు, ఎన్నెన్నో నేర్చుకోవడాలు. నేర్చుకోవాలనే తపన ఉంటే ఎంతైనా నేర్చుకోగలం. ఎలా నడవాలో నేర్చుకోవాలి, ఎలా కూర్చోవాలో నేర్చుకోవాలి, ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి, ఎలా వంట చేయాలో నేర్చుకోవాలి, ఎలా తినాలో నేర్చుకోవాలి. ఎన్ని ఉన్నాయో. ఇలా స్వయం కోసం కష్టపడి నేర్చుకుంటూ మరి చుట్టుపక్కల ఉన్న అలాంటి తపనలే ఉన్నవారికి కూడా కష్టపడి అన్ని విషయాలను నేర్పించేవారినే గురువులు అంటాం. గురువులుగా ఉన్నవారు రెండు రకాలు: ప్రత్యక్ష గురువులు, పరోక్ష గురువులు. ప్రత్యక్ష గురువులు కొందరే ఉంటారు, కాని పరోక్ష గురువులు అనేకానేకం ఉంటారు. ప్రత్యక్ష గురువులు కొట్టి, తిట్టి, బ్రతిమాలి, తినిపించి అన్నీ నేర్పిస్తారు. కొట్టారని, తిట్టారని అలిగి వెళ్ళిపోతే ఇక ఏమీ నేర్చుకోలేం. అన్నీ భరించగలిగినప్పుడే అంతా నేర్చుకోగలం. జర్మన్ భాష గురువుగారి నుంచి కొద్దిగా జర్మన్ భాష నేను నేర్చుకున్నాను. యోగా టీచర్ దగ్గర నుంచి కొద్దిగా యోగా నేర్చుకున్నాను. మరి సంగీత గురువుగార్ల దగ్గర విశేషంగా సంగీతం నేర్చుకున్నాను. మహాత్మా గాంధీ గారి ద్వారా సత్యం గురించి తెలుసుకున్నాను. విలియం షేక్స్పియర్ ద్వారా ఇంగ్లీష్ భాష నేర్చుకున్నాను. గొప్ప గొప్ప క్రికెట్ ఆటగాళ్లను చూసి క్రికెట్ కొంత నేర్చుకున్నాను. కొన్ని వేల పుస్తకాలు చదివి వేలాది పరోక్ష గురువుల ద్వారా అనేకానేక విషయాలు నేర్చుకున్నాను. ఈ విధంగా ఎందరో ఎందరో ప్రత్యక్ష గురువుల మరి పరోక్ష గురువుల దగ్గర నేర్చుకున్న పూర్ణసారమే ఈ నేను. మనం కూడా ఎంతోమందికి గురువులం, మరి మనం కూడా ఎన్నో విషయాలు ఎందరికో నేర్పించాం. మనం కూడా కొంతమందికి ప్రత్యక్ష గురువులం, మరి వందలాది వేలాది మందికి పరోక్ష గురువులం. గురియే గురువు. ఒకానొక రోజు ఒక జిజ్ఞాసువు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి గురువు అంటే ఎవరు స్వామీ అని అడిగాడు. ఆయన ప్రశ్నను సరిచేస్తూ గురువు అంటే ఎవరు అని కాకుండా గురువు అంటే ఏమిటి అని అడగాలి అన్నారు రమణ మహర్షి. ఆయన మళ్ళీ గురువు అంటే ఏమిటి అని అడిగారు. గురియే గురువు అన్నారు రమణ మహర్షి. గురి అన్న తత్వమే గురువు. మన గురియే మన దైవం. అందుకే గురుర్దేవో మహేశ్వరః అన్నారు. ఈశ్వర అంటే పాలన, మహా అంటే విశేషంగా. మరి గురి ద్వారా మన జీవితం విశేషంగా పాలనం చెయ్యబడుతుంది. నేను సంగీతం మీద కొంతలో కొంత గురిపెట్టాను కనుక కొంతలో కొంత సంగీతజ్ఞుడిని అయ్యాను. మీరు నా జ్ఞానం మీద కొంత గురి ఉంచారు కనుక మీరు కొంతలో కొంత జ్ఞానులు అయ్యారు. మీ శ్వాస మీద మీరు గురి ఉంచారు కనుక మీరు ధ్యానులయ్యారు.
కాబట్టి మన గురియే మనకు గురువు. గురి అన్న తెలుగు పదానికి సరిసమానమైన సంస్కృత పదం శ్రద్ధ. భగవద్గీతలో వేదవ్యాసుల వారు శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. శ్రద్ధ కలిగి ఉన్నప్పుడే జ్ఞానం లభిస్తుంది అని అర్థం. గౌతమ బుద్ధుడు చనిపోతున్నప్పుడు ప్రియశిష్యుడు ఆనందుడు, స్వామీ, మీరు పోతే మమ్మల్ని చూసేదెవరు అని వలవల ఏడ్చాడు. అప్పుడు బుద్ధుడు, నిన్ను నువ్వే పరిపాలించుకో, అప్పో దీపో భవ అన్నాడు. శ్రీకృష్ణుడు కౌరవులకు ఎంతో నేర్పిద్దాం అనుకున్నాడు. కాని కౌరవులు నేర్చుకున్నారా? లేదు. ఎందుకంటే వారికి శ్రద్ధ లేదు. పాండవులకు శ్రద్ధ ఉంది కనుక ఆయన పాండవులకు గురువయ్యాడు. మనం అన్నీ శ్రద్ధ ద్వారానే సాధిస్తాం. ప్రతిరోజు శ్రద్ధను సానబెట్టాలి. శ్రద్ధను సానబెట్టించగలిగే విభూతి పేరే ధ్యానం. శ్రద్ధను సానబెట్టించగల విభూతి పేరే జ్ఞానం. బ్రహ్మర్షి పత్రీజీ.